మీ పేరు?
శ్రీరాములు అంజమ్మ.
ఏ ఊరు?
మోపాడు కొండపల్లి.
వీళ్ళు మన దగ్గరికి ఒక 4 నెలల క్రితం వచ్చారు. వీళ్ళు మెయిన్ ఏ ఏ ఇబ్బంది కోసం వచ్చారు నా దగ్గరికి?
వచ్చాను సార్. ఆమె థైరాయిడ్ ఉంటే వచ్చాం సార్ మేము. అది వేరే వాళ్ళు ముస్లిమ్స్ దగ్గర చూసి చెప్పారు, ఫలానా SVS homeopathy కాడికి పోయి మీరు కలిస్తే డాక్టర్ గారిని అతను చెప్తాడు, సలహా ఇస్తాడు అని చెప్పిన మేరకు మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఈమెకి నెమ్ము బాగా ఎక్కువగా ఉంది, అలర్జీ ఎక్కువగా ఉన్నందువల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నది. ఉన్నందువల్ల సార్ కాడికి వచ్చి డాక్టర్ గారిని కలిసాము. కలిసిన విషయం చెప్పాము. చెప్పినాక 2 నెలలు 3 నెలలు 2 నెలలు మందులు వాడిన తర్వాత ఆమెకు చాలా వరకు నయమైంది. ఇప్పుడు మూడో నెల కూడా మందులు తీసుకున్నాము. ఇప్పుడు చాలా మటుకు తగ్గింది సార్. మేము చాలా దిక్కుల మందులు వాడాము.
ఇప్పుడు ఈ ఆయాసం కోసం వాళ్ళు చాలా చోట్ల మెడిసిన్స్ వాడున్నారంట. చేప మందు కానీ, అలోపతి మెడిసిన్ కానీ, ఇంకా ఇతర ఇతర మందులు చాలా వాడున్నారంట. ఎక్కడ కూడా మన దగ్గర వచ్చినటువంటి మార్పు అనేది రాలా. ఇప్పుడు మన దగ్గర వాడిన తర్వాత ఈ 3 నెలల్లోనే మీకు ఎంత మార్పు వచ్చింది?
రాలేదు సార్. అంటే రూపాయలు అర్ధ రూపాయలు అంతూ మార్పు వచ్చింది సార్ మాకు.
ఇప్పుడు అంతకుముందు ఆవిడ ఏదైనా గట్లు ఎక్కుతుంటే ఆయాసం రొప్పు వచ్చేది కదా, ఇప్పుడు వస్తుందా?
ఏం లేదు సార్, ఇప్పుడు చాలా మాటికి కంట్రోల్ అయినాయి.
ఏం రావట్లేదు. సరే, వీళ్ళు ఫస్ట్ మన దగ్గరికి ఎందుకోసం వచ్చారంటే థైరాయిడ్ అనే ఇబ్బందితో వచ్చారన్నమాట. వాళ్ళ ఊర్లో మోపాడులో ఎవరికో మన దగ్గర మెడిసిన్ వాడిన తర్వాత కంప్లీట్గా నయం అయిపోయిందంట.
అవును సార్.
సో అందుకు వీళ్ళు థైరాయిడ్ కోసం వస్తే ఆమెకి థైరాయిడ్ గ్రంథి అనేది కంప్లీట్గా ఆపరేషన్ చేసి తీసేయడం జరిగింది.
అవును సార్.
సో దానికి ఇంకా సొల్యూషన్ లేదు అని చెప్తే అప్పుడు మన దగ్గరికి ఆయాసం కోసం రావడం జరిగింది.
అవును సార్.
ఆయాసం కోసం మెడిసిన్ వాడిన తర్వాత చాలా ఎక్సలెంట్ మార్పు అనేది వచ్చిందనమాట.
అవును సార్.
అది పేషెంట్ వచ్చేసి అంజమ్మ గారు.
అవును. అంజమ్మ.
మీకు చెప్పండి, మీకు ఎలా ఉంది ఏంటి?
సార్ బాగానే ఉంది సార్.
ఓకే.
ఇబ్బంది ఏం లేదు సార్, బాగుంది.
చెప్పు.
అంతకుముందు రాత్రులు ఆయాసం రావటం అలాంటివి ఉంది కదా, ఇప్పుడు మన దగ్గర వాడిన తర్వాత ఆ రాత్రులు వచ్చే ఆయాసం ఎలా ఉంది?
తగ్గింది సారు, అన్నీ తగ్గినాయి సార్, చాలా వరకు తగ్గిపోయినాయి సార్.
అని తగ్గింది. సరే.